జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చాలామంది ఆఫీసర్లని టార్గెట్ చేశారు పొలిటికల్గా. అందరు గుర్తుకొచ్చే పేరు ఏబి వెంకటేశ్వరరావు గారు, ఐపీఎస్. మరొక పేరు జాస్తి కృష్ణకిషోర్, ఈయన ఐఆర్ఎస్ అధికారి, ఇండియన్ రెవెన్యూ సర్వీస్. ఆయన అక్కడి నుంచి అంతకుముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తీసుకొచ్చి economic development board EDB అంటారు, దానికి హెడ్గా పెట్టింది. ఈడీబీ హెడ్గా ఆయన అప్పట్లో ఇన్వెస్ట్మెంట్స్ని తీసుకురావడానికి చాలా కష్టపడ్డారు. ఏబి వెంకటేశ్వరరావు గారిని ఏం చేశారు ఏమిటి అనేది అందరికీ తెలుసు. అదేవిధంగా కృష్ణకిషోర్ గారిని కూడా టార్గెట్ చేసి సస్పెన్షన్ కూడా చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అందులో కీలక పాత్ర వహించింది ఆ రోజున ప్రవీణ్ ప్రకాష్ అనేటువంటి ఐఏఎస్ అధికారి అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఈ ప్రవీణ్ ప్రకాష్ గారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు సీఎం ఆఫీస్లో ఉండేవారు, ప్రిన్సిపల్ సెక్రటరీ అనుకుంటాను. ఆయనకంటే సీనియర్లు ఇంకా చాలామంది ఉంటారు, స్పెషల్ చీఫ్ సెక్రటరీలు ఇట్లాంటి పదవిలో ఉన్నవాళ్ళు. అయినా కూడా ప్రవీణ్ ప్రకాష్ గారికి జగన్మోహన్ రెడ్డి చాలా ప్రాధాన్యత ఇచ్చాడు అప్పట్లో. ఆ కారణం చేత ఆయన చెలరేగిపోయి తన తోటి అధికారులు, సీనియర్లు కూడా చాలామందిని టార్గెట్ చేసి హింసించాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి కోరిక మేరకు అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆ తర్వాత ప్రవీణ్ ప్రకాష్ గారు వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై ఇరవై నాలుగు జూన్లోనే, అంటే వచ్చిన వెంటనే. ప్రస్తుతం ఢిల్లీలో ఉంటున్నారు. ఆయన ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో పెట్టారు. ఏమిటా వీడియో? Public apology. ఎవరికి వెనక ఇద్దరు ఫొటోస్ పెట్టారు, స్క్రీన్ మీద చూడొచ్చు. ఏబి వెంకటేశ్వరరావు గారి ఫోటో, అలాగే జాస్తి కృష్ణకిషోర్ గారి ఫోటో. వీళ్ళిద్దరి ఫొటోస్ వెనక పెట్టి వాళ్ళకి బహిరంగంగా క్షమాపణలు చెప్తున్నట్టుగా ఆయన మాట్లాడారు స్వయంగా ప్రవీణ్ ప్రకాష్ గారే. ఇన్స్టాగ్రామ్ వీడియో కొంచెం లెంగ్దీగా ఉంది. అందులో సారాంశం ఏంటంటే, నేను విజయవాడలో, గుంటూరులో పనిచేశాను గతంలో. ఆయన విజయవాడకి కమిషనర్గా కూడా పనిచేశాడు. అప్పట్లో మంచి పేరే ఉండింది ఆయనకి. సో అవన్నీ గుర్తుకు తెచ్చుకున్నాడు. నాకెంతో పేరు వచ్చింది అప్పట్లో. విజయవాడ, గుంటూరు ప్రాంతం వాళ్ళు నన్ను కలిసినప్పుడల్లా చాలా అడ్మైరింగ్గా చూసేవారు. వారి యొక్క అభిమానాన్ని చూరగొన్నాను. ఆ కాలంలో అది నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చేది. అటువంటిది ఆ తర్వాత నా మీద సోషల్ మీడియాలో చాలా వచ్చినాయి. నిజంగానే ఇరవై ఇరవై మూడు నుంచే ఆయన గురించి మీడియాలో, సోషల్ మీడియాలో చాలా వస్తూ ఉండేవి. ఏంటి, ఈయన చక్రం తిప్పుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారి సీఎంఓలో, ఈయన దెబ్బకి చాలామంది ఇతర అధికారులు, సీనియర్లు కూడా హడలెత్తుతున్నారు అని. సో న్యాచురల్గా ఆయన మీద చాలా ట్రోలింగ్ కూడా జరుగుతూ ఉండేది. సో ఆ ట్రోలింగ్ కొంత కారణము. ఆ తర్వాత కూటమి ప్రభుత్వంలో కూడా ఈయన కొంచెం దూరంగా పెట్టారు. ఆ కారణం చేత ఆయన రిజైన్ చేశాడు. అయితే అప్పట్లో ఒక వార్త వచ్చింది, రిజైన్ చేసిన తర్వాత మళ్ళీ విత్డ్రా చేసుకోవడానికి కూడా ప్రయత్నించాడు తన రాజీనామాని అని. కానీ ప్రభుత్వం విత్డ్రా చేసుకోవడానికి అంగీకరించాల. దాంతో ఆయన రిటైర్మెంట్ తీసుకుని వెళ్ళిపోవాల్సి వచ్చింది ఢిల్లీకి. ఇప్పుడు ఆయన ఏమంటాడంటే, ఆ టైంలో నేను వెంకటేశ్వరరావు గారి ఫైలు నా దగ్గరకు వచ్చినప్పుడు, అలాగే కృష్ణకిషోర్ గారి ఫైల్ నా దగ్గరకు వచ్చినప్పుడు నేను నిబంధనల ప్రకారం, చట్టం ప్రకారం కరెక్ట్గానే ఉన్నది అన్నట్టుగా చేశాను. కానీ నిజానికి ప్రాక్టికల్గా ఆలోచిస్తే అవన్నీ అంటే ప్రభుత్వం చేసిన ఆరోపణలు ఈ ఇద్దరు ఆఫీసర్ల మీద అవి కరెక్ట్ కాదు అనే విషయం తెలుసు నాకు కూడా అని ఓ ఎగ్జాంపుల్ ఇచ్చాడు. అదేంటి, ప్రభుత్వ అధికారులు ఎవరో కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి వెహికల్ని తమ సొంత అవసరాల కోసం వాడుకోకూడదు. కానీ మేమంతా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రభుత్వం వారి సేవలోనే ఉంటాం. మేము బయటికి వెళ్ళినా, బజార్కి వెళ్ళినా, మాల్కి వెళ్ళినా, సినిమా థియేటర్కి వెళ్ళినా ఎప్పుడూ అందుబాటులో ఉంటాం. ఫోన్లో ఎప్పుడు ఏది కావాల్సి వచ్చినా పరిగెత్తుతాం ప్రభుత్వంలో అవసరం ఏదన్నా ఉంటే. అట్లాంటప్పుడు మాకు పర్సనల్ లైఫ్ వేరు, అఫీషియల్ లైఫ్ వేరు అని చెప్పి అనుకోవడానికి లేదు. ఆ కారణం చేత అధికారిక వెహికల్ని తీసుకొని సినిమాకి వెళ్ళొచ్చు, బయటికి వెళ్ళొచ్చు, మార్కెట్కి వెళ్ళి ఏదైనా కొనుక్కోవచ్చు. ఇవన్నీ చట్ట ప్రకారం అయితే తప్పే. ఏదైనా ప్రభుత్వం కనుక ఎవరైనా మా మీద కంప్లైంట్ చేస్తే ప్రభుత్వం దీనికి సంబంధించి మా మీద కేసు కూడా పెట్టచ్చు, యాక్షన్ కూడా తీసుకోవచ్చు. మీరు మీ వ్యక్తిగత పనుల కోసం ఇదిగో వాడారు ప్రభుత్వ వాహనాన్ని అని కేసు పెట్టచ్చు మా మీద. కానీ ప్రాక్టికల్గా ఆలోచిస్తే అది నేరం కాదు. స్ట్రిక్ట్గా చట్ట ప్రకారమే కనుక చూస్తే అది నేరమే. ఆ విధంగా వెంకటేశ్వరరావు గారి కేసులో కూడా చట్ట ప్రకారం నేరంగా కనిపించవచ్చు, కానీ కొన్ని అవి వాస్తవానికి నేరాలు కాదు. ఆ విషయం తెలిసి కూడా నేను ఆయన ఫైల్ మీద సంతకం పెట్టి పంపించాల్సి వచ్చింది ఆ రోజున. అదేవిధంగా కృష్ణకిషోర్ గారి వ్యవహారంలో కూడా అప్పుడు కృష్ణకిషోర్ గారిని ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈయన ఏదో అవకతవకలకు పాల్పడ్డాడు. అవకతవకలు అంటే ఏమీ లేదు, ఈడీబీకి సంబంధించి చాలా ఖర్చు పెట్టేవాళ్ళు. ఇప్పుడు జరుగుతున్న పార్ట్నర్షిప్ సమ్మిట్ లాంటిదే అప్పుడు కూడా జరిగింది వైజాగ్లో. లేకపోతే విదేశాలకి పర్యటనలు, ఇట్లాంటి వాటికి చాలా ఖర్చు పెట్టేవాళ్ళు. అందులో ఏదో అవినీతి జరిగింది, అక్రమం జరిగింది అని చెప్పి ఒక కేసు పెట్టి సస్పెండ్ చేశారు ఆయన్ని. లేదు నేను మళ్ళీ మా ఐఆర్ఎస్కి వెళ్ళిపోతాను, నన్ను రిలీవ్ చేయండి అంటే రిలీవ్ చేయలే ఆయన్ని, చేయకుండా సస్పెండ్ చేశారు. ఆయన తర్వాత సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్కి వెళ్ళి గెలిచారనుకోండి, ఆయన సస్పెన్షన్ని వాళ్ళు ఎత్తేసారు, మీరు రిలీవ్ చేయండి ఆయన్ని అని కూడా అన్నారు వాళ్ళు. మీరు కావాలంటే కేసు పెట్టుకొని దర్యాప్తు చేసుకోండి, అంతేగాని ఊరికి సస్పెన్షన్లో పెట్టి ఆయన ఇబ్బంది పెట్టొద్దు అంటే ఆయన మళ్ళీ వెనక్కి వెళ్ళాడు ఐఆర్ఎస్కి, ఆయనకి ప్రమోషన్ కూడా వచ్చింది. ఇంతకీ జగన్మోహన్ రెడ్డి గారు ఈయన మీద ఎందుకు పెట్టాడు కేసు అంటే, రెండు వేల పదిలో IT కమిషనర్గా ఉండగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారంలో ఏదో కొన్ని కేసులు పెట్టాడట రెండు వేల పదిలో. అది గుర్తుపెట్టుకొని జగన్మోహన్ రెడ్డి దొరికాడు ఈయన అని చెప్పి తను అధికారంలోకి రాగానే, సీఎం అవగానే సస్పెండ్ చేశాడు. సరే, తర్వాత ఆయన కూడా వెళ్ళాడు అనుకోండి. మొత్తం మీద ఏంటంటే వీళ్ళిద్దరినీ ఇబ్బంది పెట్టాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే దానికి ప్రవీణ్ ప్రకాష్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉండి ఆయన మనసెరిగి అదే విధంగా ప్రవర్తించాడు. ఆ ఫైల్ మీద సంతకాలు పెట్టి అవి తప్పు అని చెప్పి ఇప్పుడు గ్రహించాడు అనమాట. ఇది వాలంటరీ రిటైర్మెంట్ తర్వాత ఢిల్లీలో ఉండి సో ఆలోచించుకొని నేను వాళ్ళిద్దరి విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను అని భావించి పబ్లిక్ అపాలజీ అని చెప్పి వచ్చి బయ మాట్లాడాడు ఈ వీడియోలో.
It's my duty also to publicly say sorry to both A B Venkateswara Rao sir and to Krishna Kishore sir. Sir, please pardon me uh, in your thoughts. I don't know whether I'll I will meet you in person ever, but uh, in your thoughts, please uh, pardon me.
అంతవరకు అభినందించాలి. ధైర్యంగా బయటకు వచ్చి నేను ఒక తప్పు చేశాను అని చెప్పి కన్ఫెస్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. అయితే ఆయన రిటైర్మెంట్ అయిపోయి కూడా సంవత్సరం పైన అయిపోయింది కదా, one and half year almost. మరి ఇప్పుడెందుకు బయటకు వచ్చి ఈ విధంగా మాట్లాడాడో కూడా తెలియదు. మరి గతంలో చాలా మంచి పేరు సంపాదించుకున్నాను ఏపీలో, విజయవాడలో, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో పనిచేసినప్పుడు. అట్లాంటిది చివరిలో నన్ను ఒక విలన్గా చిత్రీకరించారు అని కూడా అన్నాడు. విలన్ అనే మాట కూడా వాడాడు. నన్ను విలన్గా చిత్రీకరించి మరి చూస్తున్నారు అందరూ అని ఫీల్ అయ్యి ఆ ఇంప్రెషన్ కరెక్ట్ చేద్దాము, ఇదిగో ఈ విషయంలో మాత్రం నేను తప్పు చేశాను అని ఒప్పుకుంటే మరి తనను క్షమిస్తారు అనేటువంటి ఆలోచనతోటి చేశాడేమో ప్రవీణ్ ప్రకాష్ గారు, తెలియదు. ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అక్రమంగా చాలామందిని ఇబ్బంది పెట్టారు. ఆ ఇబ్బంది పెట్టడానికి కొంతమంది అధికారులు సహకరించారు అనే విషయాలు గతంలో కూడా తెలుసు అందరికీ. కానీ స్వయంగా ప్రవీణ్ ప్రకాష్ గారు బయటకు వచ్చి ఈ విధంగా మాట్లాడడం ద్వారా, అపాలజీ చెప్పడం ద్వారా అది వందకి వంద శాతం నిజమే అనే విషయాన్ని ధృవీకరించారు.